Hello everyone, welcome back to my channel Suji Foods and Vlogs. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఈరోజు మన ఛానల్లో నేను ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే మీకు చూపించబోతున్నానండి. అదేంటంటే మిల్లెట్స్తో గుంత పొంగడాలన్నమాట. చాలా హెల్దీ వేలో చూపించబోతున్నాను, చాలా టేస్టీగా కూడా ఉంటుంది, చాలా సింపుల్ ప్రాసెసేనండి. మరి ఇంకా లేట్ చేయకుండా మన వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం చూడండి. ముందుగా ఇలా ఒక పెద్ద ప్లేట్ తీసుకొని ఇందులో 1 కప్ రాగి తీసుకుంటున్నానండి. మనము రాగులు తీసుకోవటం వల్ల ఇందులో మంచి ప్రోటీన్స్, ఫైబర్ ఉంటుంది. అలానే మన వెయిట్ లాస్కి కూడా బాగా హెల్ప్ అవుతుందండి. అలానే 1 కప్ నేను జొన్నలు తీసుకుంటున్నాను. ఈ జొన్నల్లో కూడా మనకు మంచి విటమిన్స్, అలానే ప్రోటీన్స్, ఫైబర్ ఉంటుంది. వెయిట్ లాస్కి కూడా బాగా హెల్ప్ అవుతుందండి. ఇందులోనే 1 కప్ మినప్పప్పుని కూడా తీసుకోవాలి. ఇక్కడ నేను బియ్యం వాడకుండా ఓన్లీ ఇలా మిల్లెట్స్ యూస్ చేసుకొని చేసుకుంటున్నానండి. మీ దగ్గర పొట్టు మినప్పప్పు ఉంటే పొట్టు మినప్పప్పు హాఫ్ కప్, అలానే ఈ మినప్పప్పు ఒక హాఫ్ కప్ తీసుకోవచ్చు, లేకుంటే మొత్తం ఇవే కూడా తీసుకోవచ్చండి. ఇందులోనే 1 స్పూన్ మెంతులు కూడా తీసుకోవాలి. ఇప్పుడు సెపరేట్గా ఇలా ఒక బౌల్ తీసుకొని హాఫ్ కప్పు అటుకులు తీసుకోవాలండి. మీరు మందం వైనా తీసుకోవచ్చు, పలచని వైనా తీసుకోవచ్చు. ఇవి వాష్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న మిల్లెట్స్ అన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలండి ఒకసారి. ఇందులో మిల్లెట్స్ అయితే మీ ఆప్షనల్ అండి, మీకు నచ్చిన మిల్లెట్స్ అయితే తీసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నింటినీ శుభ్రంగా వాష్ చేసుకోవాలి. అటుకులు కూడా చక్కగా కడిగి వాష్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ముందుగా మనం వాష్ చేసి పెట్టుకున్న మిల్లెట్స్లోకి అటుకులు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇంకా ఇందులో మీరు కొర్రలు, సాములు, ఇంకా సద్దలు అలాంటివి కూడా తీసుకోవచ్చండి. మీకు నచ్చిన మిల్లెట్స్ అయితే తీసుకోవచ్చు మీ దగ్గర ఉన్నవి. ఇప్పుడు ఈ అటుకులు కూడా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ మిల్లెట్స్ అటుకులు మునిగేంత వరకు వాటర్ పోసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మనకు ఇవన్నీ నానటానికి ఒక 8 to 9 hours time అయినా పడుతుందండి. ఒక 8 అవర్స్ నేను నానబెట్టుకున్నాను. ఇలా ఒక ప్లేట్ క్లోజ్ చేసుకొని ఒక 8 to 9 hours దాకా పక్కన పెట్టేయాలి. నేను ఇక్కడ మార్నింగ్ నానబెట్టానండి ఇవన్నీ. ఇప్పుడు 8 అవర్స్ తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి. మనకు ఈ మిల్లెట్స్ నానడానికైతే కొంచెం టైం పడుతుందండి, అందుకే 8 అవర్స్ అయినా నానబెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని ఇలా ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకొని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ వాటర్ యాడ్ చేసుకొని మనము ఫైన్ పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకోవాలండి. మనము ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే బ్రేక్ఫాస్టే కాకుండా మిల్లెట్స్ తినని వాళ్ళకి ఇలా హెల్దీ వేలో దోశ కానీ ఇలా గుంత పొంగడాలు, ఊతప్పం ఇలా చేసి పెట్టారంటే చక్కగా తినేస్తారండి.
మనకు ఈ మిల్లెట్స్ అయితే గ్రైండ్ అవటానికి కొంచెం టైం పడుతుందండి. అందుకనే స్లోగా ఆపుకుంటూ వాటర్ యాడ్ చేసుకుంటూ ఫైన్గా బ్లెండ్ చేసుకోవాలి. చూసారా, రాగులు అయితే ఇంకా మనకు బ్లెండ్ కాలేదు కదా. సో మళ్ళీ మనము చక్కగా బ్లెండ్ చేసుకోవాలండి. ఈ కన్సిస్టెన్సీలో రావాలండి మనకు. దోసపిండి కన్సిస్టెన్సీలోనే మనమైతే బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఇలా ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాము. మళ్ళీ మిగిలిండే మిల్లెట్స్ కూడా ఇలానే మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసుకొని ఫైన్ పేస్ట్గా బ్లెండ్ చేసుకోవాలండి. నార్మల్గా మనము దోశలు చేసుకునేలా కాకుండా ఇలా బియ్యం ఏమీ యాడ్ చేయకుండా ఓన్లీ హెల్దీ ఇంగ్రీడియంట్స్తోనే చేసుకున్నామంటే టేస్ట్కి టేస్ట్ బాగుంటుంది, మన హెల్త్కి కూడా చాలా మంచిదండి, చాలా మంచి బెనిఫిట్స్ ఉంటుంది. ఇలా మనము వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ చేసుకున్నామంటే చాలా ఇష్టంగా తినేస్తారు. రెగ్యులర్గా ఈ మిల్లెట్స్తో కూడా దోశనే చేయకుండా ఒకసారి దోశ, ఒకసారి ఊతప్పం, ఒకసారి గుంత పొంగడాలు, ఒకసారి మసాలా దోశ, అలా డిఫరెంట్ రెసిపీస్ అయితే మనము ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఈ మిల్లెట్స్ పిండి అయితే ఉంటే చాలండి, వీటితో మనము చాలా వెరైటీస్ చేసుకోవచ్చు. ఈ పిండి అన్నింటినీ ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి బాగా ఫెర్మెంట్ చేసుకోవాలండి. నేను ఇప్పుడు మార్నింగ్ చూపిస్తున్నాను చూడండి. మరుసటి రోజు పొద్దునకైతే మన పిండి అయితే ఎంత చక్కగా ఫెర్మెంట్ అయింది కదా. బాగా మిక్స్ చేసుకొని ఇందులో రుచికి సరిపడిన సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలానే మీ కారంకి తగ్గట్టుగా సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఇంకా సన్నగా తురుముకున్న క్యారెట్ తురుము 1 కప్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇందులో క్యారెట్ అయితే మీ ఆప్షనల్ అండి, వేసుకోకుండా కూడా చేసుకోవచ్చు. బట్ హెల్దీ వేలో చేస్తున్నాం కాబట్టి వెజిటేబుల్స్ అయితే యాడ్ చేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మనకు ఈ కన్సిస్టెన్సీలో అయితే ఉండాలండి గుంత పొంగడాలకైతే. ఇలా స్టవ్ మీద ఆల్రెడీ ప్రీహీట్ చేసుకున్నానండి నేను గుంత పొంగడాల ప్యాన్ అయితే. వాటికి ఫస్ట్ ఇలా ఆయిల్ అయితే స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా కింద ఆయిల్ అప్లై చేసుకోవటం వల్ల మనకు పొంగడం అనేది ప్యాన్కి అంటుకోకుండా చక్కగా వచ్చేస్తుంది. ఇలా ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని అయితే ఫిల్ చేసుకోవాలండి. ఇలా ఫుల్గానే ఫిల్ చేసుకోవాలి. ఇవి కాలటానికి కొంచెం టైం పడుతుందండి మిల్లెట్స్ కాబట్టి. సో మనము లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవాలి. కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అయినా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. నేను లాస్ట్ టైం అయితే మిల్లెట్స్ దోశ అయితే అప్లోడ్ చేశానండి. చూడని వాళ్ళైతే ఒకసారి చూసి ట్రై చేయండి. మిల్లెట్స్ దోశ కూడా చాలా బాగుంది. ఇలా మిల్లెట్స్తో గుంత పొంగడాలు కూడా చాలా బాగా వచ్చిందండి టేస్ట్ అయితే. ఇలా ఒక 5 మినిట్స్ తర్వాత చూసారంటే ఇలా వన్ సైడ్ అయితే మనకు చక్కగా కాలిపోయింది చూడండి. చూసారా ఎంత గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఉంది కదా. ఇలా రోస్ట్గా కాల్చుకుంటేనే బాగుంటుందండి గుంత పొంగడాలు అయితే.
ఇవన్నీ లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి. ఇలా స్లోగా టర్న్ చేసుకున్నారంటే ఈజీగా వచ్చేస్తుందండి. మీరు ఏదైనా నైఫ్తో కానీ లేకుంటే ఫోర్క్తో కానీ కూడా మీరు ఇలా టర్న్ చేసుకోవచ్చు. ఇలా కొంచెం కాలిన తర్వాత ఒక్కొక్కటిగా టర్న్ చేసుకోవాలండి. పిల్లలకి ఇలాంటి హెల్దీ రెసిపీస్ అయితే పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. వాళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా మనము మంచి హెల్దీ రెసిపీస్ అయితే అలవాటు చేస్తే చాలా బాగా ఉంటుందండి. మా ఇంట్లో మా చిన్నారికి కూడా ఈ బ్రేక్ఫాస్ట్ అయితే చాలా బాగా నచ్చిందండి. మిల్లెట్స్ దోశ కానీ మిల్లెట్స్ గుంత పొంగడాలు అయితే. సో వీక్లీ వన్స్ అయినా చేసుకోవాలండి ఇవి, ఇలాంటివి బాగుంటుంది. మనకు ఈ రాగులు జొన్నలు అవన్నీ మన వెయిట్ లాస్కి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుందండి. అలానే మన హెయిర్ గ్రోత్కి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. చూసారా రెండు వైపులా ఎంత చక్కగా కాలిందని. సో ఇలా రెండు వైపులా మనము మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకొని ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. మనము సెకండ్ వైపు టర్న్ చేసిన తర్వాత కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలండి, మరి ఎక్కువేం అవసరం లేదు. కింద పార్ట్ కూడా కాలటానికి అలా కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇలా రోస్ట్గా చేసుకుంటేనే టేస్ట్ అయితే బాగుంటుందండి తినటానికి. ఇవి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటేనే మనకు లోపలంతా కూడా చక్కగా కుక్ అవుతుందండి. లేకుంటే పైన కుక్ అవుతుంది, లోపల పిండిగానే ఉంటుందండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మన మిల్లెట్స్ గుంత పొంగడాలు అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత క్రిస్పీగా ఉంది, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా బాగుంటుందండి. ఈ గుంత పొంగడాలకి సైడ్ డిష్ అయితే ఇలా కారం చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. నేను ఈ కారం కూడా ఆల్రెడీ మన ఛానల్లో అయితే అప్లోడ్ చేశానండి, చూడండి. మీరు కూడా ట్రై చేయండి ఈ హెల్దీ అండ్ టేస్టీ రెసిపీని అయితే. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తానండి. Please like, share and subscribe to our channel and don't forget to hit the bell icon for more interesting videos.